మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
ఐ లవ్ ముహమ్మద్ అనే నినాదం దేశవ్యాప్తంగా తీవ్ర వివాదాస్పదంగా మారింది. గుజరాత్, కర్ణాటకలో ఈ నినాదంతో మత ఘర్షణలు చెలరేగి రాళ్ల దాడి, షాపుల ధ్వంసం వంటి ఘటనలకు దారితీశాయి. సామాజిక మాధ్యమాల్లో దీనిపై ఉద్రిక్తతలు పెరిగి పలువురి అరెస్టులకు కారణమైంది. ఐ లవ్ ముహమ్మద్ అనే నినాదంపై దేశవ్యాప్తంగా వివాదం నెలకొంది. కర్ణాటక, గుజరాత్లలో రాళ్ల దాడి, షాపుల ధ్వంసం వంటి ఘటనలు చోటుచేసుకున్నాయి. అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది? పర్యవసనాలు ఎలా ఉన్నాయి వంటి 10 ముఖ్య వివరాలు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్, రావత్పూర్ గ్రామంలో సెప్టెంబర్ 4న బరావఫాత్ ఊరేగింపు జరిగింది. ప్రవక్త ముహమ్మద్ జన్మదినాన్ని పురస్కరించుకుని జరిగిన ఈ ఊరేగింపులో ఐ లవ్ ముహమ్మద్ అనే లైట్ బోర్డును ఏర్పాటు చేశారు. అయితే, స్థానిక హిందూ సంఘాలు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. రామ్ నవమి వంటి హిందూ పండుగలకు ఉపయోగించే ప్రదేశంలో ఇది ఒక కొత్త సంప్రదాయం అని వారు ఆరోపించారు. ఇండియా టుడే నివేదిక ప్రకారం, కర్ణాటకలోని కార్ల్ మార్క్స్ నగర్లో ఐ లవ్ ముహమ్మద్ బ్యానర్పై రెండు వర్గాల మధ్య ఘర్షణలు జరిగాయి. ఒక వర్గం ఆ బ్యానర్ను తొలగించాలని డిమాండ్ చేయగా, ఇరువైపులా ప్రజలు గుమిగూడారు. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. పోలీసులు బ్యానర్ను కూడా తొలగించారు. గుజరాత్లోని గాంధీనగర్ జిల్లాలో ఒక వర్గానికి చెందినవారు సామాజిక మాధ్యమాల్లో ఐ లవ్ ముహమ్మద్ అనే నినాదంపై వచ్చిన ఒక అభ్యంతరకర పోస్టుకు నిరసనగా షాపులు, వాహనాలను ధ్వంసం చేసి రాళ్లు రువ్వారు. బుధవారం రాత్రి 11 గంటల ప్రాంతంలో ఒక వ్యక్తి వాట్సాప్లో పెట్టిన స్టేటస్పై ఆగ్రహించిన మైనారిటీ వర్గానికి చెందినవారు అతని షాపు షట్టర్లను ధ్వంసం చేశారు. ఆ షాపులోని వస్తువులను బయటకు తీసి తగలబెట్టారు. ఆ తర్వాత ఆ గుంపు హిందూ ప్రాంతాలపై రాళ్లు రువ్వగా, దానికి ప్రతిగా హిందూ ప్రాంతాల నుంచి కూడా రాళ్లు విసిరారని పోలీసులు తెలిపారు. పీటీఐ నివేదిక ప్రకారం, గుజరాత్లోని దేహగాం తాలూకాలోని బహియాల్ గ్రామంలో జరిగిన అల్లర్లు, ఘర్షణలకు సంబంధించి పోలీసులు సుమారు 60 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ దాడిలో 4 షాపులు, 5 నుంచి 6 వాహనాలు ధ్వంసమయ్యాయని అధికారులు చెప్పారు. సోషల్ మీడియాలో ఒక హిందూ యువకుడు ఐ లవ్ ముహమ్మద్ అనే ట్రెండ్పై పెట్టిన పోస్ట్ మైనారిటీ వర్గంలో ఆగ్రహం కలిగించింది. ఇదే ఈ దాడికి దారితీసింది అని గాంధీనగర్ ఎస్పీ రవితేజ వాసంశెట్టి చెప్పినట్లు పీటీఐ నివేదించింది. ఐ లవ్ ముహమ్మద్ అనే ఆన్లైన్ ప్రచారం సోషల్ మీడియాలో వేగంగా వ్యాపించింది. వంటి హ్యాష్ట్యాగ్లు trending లోకి వచ్చాయి. చాలామంది యూజర్లు తమ ప్రొఫైల్ చిత్రాలను మార్చుకుని ఈ నినాదాన్ని ప్రచారం చేశారు. ఏఎంఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతూ, ఐ లవ్ ముహమ్మద్ అని చెప్పడం నేరం కాదని అన్నారు. ఈ అభిప్రాయాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ 25 ప్రకారం మత స్వేచ్ఛ కిందకు వస్తాయని ఆయన అన్నారు. పీడీపీ చీఫ్ మెహబూబా ముఫ్తీ మాట్లాడుతూ, బీజేపీ హిందూ, ముస్లిం కార్డును ఉపయోగించి మాత్రమే ఓట్లు పొందుతుంది. లేకపోతే వారికి ఓట్లు దొంగిలించాల్సిన అవసరం లేదు. ఈ రకమైన విషాన్ని ప్రచారం చేయడం చాలా దురదృష్టకరం అని అన్నారు.
ఇటీవల ఉత్తరప్రదేశ్లో ఒక ముస్లిం మత గురువుపై దాడి చేసి జై శ్రీరామ్ అని నినాదాలు చేయించారని ఆమె గుర్తు చేశారు. జై శ్రీరామ్ అనడం తప్పకానప్పుడు ఐ లవ్ ముహమ్మద్ అనడం ఎలా తప్పవుతుందని ఆమె ప్రశ్నించారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఐ లవ్ ముహమ్మద్ నినాదాన్ని బలంగా సమర్థించారు. ఈ మూడు పదాలు రాయడం ఎలా చట్టవిరుద్ధం అవుతుందని ఆయన ప్రశ్నించారు. ఈ మూడు పదాలను రాయడంపై ఎవరైనా ఎందుకు అభ్యంతరం చెప్పాలి? ఈ మూడు పదాలు రాస్తే అరెస్ట్ చేయడం నాకు అర్థం కావడం లేదు. దీనిపై కోర్టులు త్వరగా స్పందించాలి అని ఆయన అన్నారు. మొత్తంగా ఐ లవ్ ముహమ్మద్ వివాదం మత ఉద్రిక్తతలను పెంచి హింసాత్మక ఘటనలకు దారితీసింది. దీనిపై పోలీసుల కఠిన చర్యలు కొనసాగుతున్నాయి. ఇలాంటి సున్నితమైన అంశాలపై మరింత జాగ్రత్త అవసరమని ఈ పరిణామాలు సూచిస్తున్నాయి.